నా దేవుని సహాయం వలన ప్రాకారములు దాటెదను. హల్లెలూయా. ఈ మాటలు రాసిన వ్యక్తి ఎంతమందికి తెలుసండి? దావీదు మహారాజు రాశారు ఈ మాటలు. హల్లెలూయా, హల్లెలూయా. దేంతో పోలుస్తున్నాడు అతని కంటే, దావీదుని మూడు రకాలుగా దేవుడు పరిచయం చేశాడు. దావీదుని మూడు రకాలుగా, మూడు విభాగాలుగా పరిచయం దేవుడు చేశాడు. ఒకటి కాపరిగాను, రెండవది రాజుగాను, మూడవది సేవకుడిగాను చూపించాడు. హల్లెలూయా. ఈయన అంటాడు, నా దీపమును వెలిగించువాడవు నీవే, చీకటిని నాకు వెలుగుగా చేయును, ఆయన బలము చేత సైన్యములు జయించెదను, నా దేవుని బలము చేత ప్రాకారములు దాటెదను అన్నాడు. దీపము అనే అంశం మీద తీసుకుంటే సామెతల గ్రంథములో ఉంటుంది, చదవద్దు చెప్తా. నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము. హల్లెలూయా. దేంతో పోలుస్తున్నాడంటే తన ఆత్మని దీపంతో పోలుస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో మనము కూడా మనలో ఉన్న ఆత్మలు ఎలాంటివి అంటే దీపాలే. కానీ అది ఎలుగుతున్న దీపము, ఇక్కడ ఆరిపోయిన దీపాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలుగుతున్న దీపం ఎలా ఉంటుందంటే నిత్యము ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ వెలుగు కింద అనేకులకు ఆశ్రయం దొరుకుతుంది. ఆ వెలుగు మధ్యలో అనేకులు సంతోషించడానికి యోగ్యమైన స్థలముగా వాతావరణం ఉంటుంది. చీకటి గల స్థలంలో మనుషుడు ఎక్కువసేపు నిలబడలేడు, ఎందుకంటే చీకటి. ఈరోజు సంఘాలు కూడా దేనిపైన ఆధారపడుతున్నాయంటే వెలుగు సంబంధులుగా ఉండవలసిన క్రైస్తవుడు, వెలుగు పైన ఆధారపడవలసిన క్రైస్తవుడు నానాటికి ఎలా అయిపోతుందంటే చీకటికి చీకటికి దాసుడైపోతున్నాడు, చీకటికి ఆలోచనలుగా దాసుడైపోతున్నాడు. అందుకే అంటాడు దావీదు మహారాజు వెలుగుగా ఉండడానికి కారణాలు కలిగినవి సాధ్యమైనంత వరకు ఒక రెండు మూడు మీకు చూపిస్తా. ఈయన వెలుగుగా ఎందుకు మార్చబడ్డాడంటే పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే ఒకసారి దావీదు మహారాజు తన కోటలో పనుకొని నిద్రపోతున్నాడు. ఎక్కడ పనుకోతున్నాడు? తన రాజు నగరంలో పనుకొని ఉంటే ఇశ్రాయేలు ప్రజలు చిన్నలేమి పెద్దలేమి తన ఇశ్రాయేలు గోత్రంలో కలిగిన ప్రతి అందరూ ఒకేసారిగా వచ్చి ఇంచుమించు అర్ధరాత్రి తర్వాత.